Delhi special కోర్టులో లిక్కర్ కేసుపై విచారణ జరుగుతోంది. లిక్కర్ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్పై న్యాయస్థానం విచారణ జరుపుతోంది. కవితతో పాటు ఇతర నిందితులను వర్చువల్ గా తీహార్ జైలు అధికారులు హాజరుపరిచారు. సీబీఐ ఛార్జ్ షీట్ను పరిశీలించేందుకు కొంత సమయం కావాలని కవిత తరపు న్యాయవాది కోరారు. ఇప్పటికే సమయం ఇచ్చామని న్యాయమూర్తి తెలిపారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి updates.
Sheela, ఢిల్లీ లిక్కర్ కేసులో భాగంగా సిబిఐ దాఖలు చేసిన ఛార్జిషీట్ పైన ఈరోజు రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ అనేది కూడా జరిగింది. అయితే ఎమ్మెల్సీ కవితతో పాటుగా ఇతరులను కూడా ఇందులో ఈ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళను వర్చువల్ గా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుపరచడం కూడా జరిగింది. సిబిఐ కేసులో కవితను ఏ సెవెంటీన్ గా పేర్కొనడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా సిబిఐ ఛార్జిషీట్ ను స్క్రూటినీ చేసేందుకు కొంత సమయం కావాలని చెప్పేసి ఆ కవిత తరపు న్యాయవాది కోర్టును కోరితే ఇప్పటికే సమయం ఇచ్చామని చెప్పేసి ఆ కావేరీ బవేజా స్పష్టం చేస్తూ ఈ కేసుకు సంబంధించిన తదుపరి విచారణను తొమ్మిదవ తేదీకి వాయిదా వేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఢిల్లీ మద్య విధానం సంబంధించిన సిబిఐ కేసులో ఆ ఇప్పటికే అరెస్ట్ అయి ఉన్న వాళ్ళు సీఎం కే అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియాతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన జ్యుడిషియల్ కస్టడీని కోర్టు మరోసారి పొడిగించడం కూడా జరిగింది. ఆగస్టు తొమ్మిది వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు ఆదేశాలంటే కూడా జారీ చేయింది. అయితే గడువు ముగియడంతో ఈ ముగ్గురిని కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులు కోర్టు ముందు హాజరుపరిచారు. అయితే ఆ, తదుపరి విచారణ జరిగేంత వరకు కూడా వీళ్ళ జ్యుడిషియల్ కస్టడీ అనేది పొడిగిస్తున్నట్టుగా కూడా కోర్టు ఉత్తర్వులో పేర్కొనడం కూడా జరిగింది. ఇప్పటికే ఆ, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. అదేవిధంగా సిబిఐ కేసుకు సంబంధించిన విచారణ అనేది కూడా పెండింగ్ లో ఉంది. ఒకవేళ సిబిఐ కేసులో కూడా ఇటు కేజ్రీవాల్ కు సంబంధించిన బెయిల్ కనుక వచ్చినట్లయితే అప్పుడు కవిత కూడా కవిత అదేవిధంగా మనీష్ సిసోడియా వీళ్ళిద్దరు కూడా తమ తమ బెయిల్ పిటిషన్లు దాఖలు చేసుకునేందుకు అవకాశం అనేది కూడా ఉంటుంది. వాళ్ళు కూడా ఆ మేరకు ఆ కేజ్రీవాల్ కు సంబంధించిన పిటిషన్ పై విచారణ జరిపేంత వరకు కూడా వేచి చూస్తున్నారు.
Right, thank you Shirish.